ఎవరికీ చెప్పుకోలేని బాధలు సులువుగా తీరిపోవాలంటే శ్రీ సూక్తంలోని ఈ మంత్రం పఠిస్తే సరిపోతుంది. మనోవేదన తొలగిపోతుంది. సూర్యభగవానుడి తేజస్సును మించిన తేజస్సుతో వెలిగే విష్ణు హృదయమునున్న శ్రీ లక్ష్మీదేవికి నా ప్రార్థనలు. లోకహితంకై మారేడు వృక్షం కింద తపస్సు చేస్తున్న శ్రీలక్ష్మి, నా అమంగళాలన్నింటినీ నశింపచేయి. మారేడు ఫలాలను పూజించిన వారికి, వాటితో స్నానం చేసిన వారికి లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపచేయు. ఓ లక్ష్మి, నీకు నా హృదయపూర్వక నమస్కారములు అని అంటూ భావన చేయాలి. ఇప్పుడు మంత్రం విందామా? ఆదిత్యవర్ణే తపసో అధిజాతో వనస్పతిస్తవ వృక్షో అధబిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాచ్చ బాహ్యా లక్ష్మీ. ఈ మంత్రాన్ని విన్నా పఠించిన ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. మరోసారి మంత్రం చెప్పుకుందామా? ఆదిత్యవర్ణే తపసో అధిజాతో వనస్పతిస్తవ వృక్షో అధబిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాచ్చ బాహ్యా అలక్ష్మీ. ఆదిత్యవర్ణే తపసో అధిజాతో వనస్పతిస్తవ వృక్షో అధబిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాచ్చ బాహ్యా అలక్ష్మీ. ఆదిత్యవర్ణే తపసో అధిజాతో వనస్పతిస్తవ వృక్షో అధబిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాచ్చ బాహ్యా అలక్ష్మీ.